ఈ పూట మనం పనీర్ ఆలు కుర్మా చేసుకుందాం. రుచి చాలా బాగుంటుంది. పూరీకి చపాతీకి చాలా బాగుంటుంది. పూరీలో తినాలంటే కొద్దిగా పూరీ చపాతీల్లోకి ఈ paneer ముక్కలు ఎక్కువ వేసుకుందాం. రైస్లో ఐటమ్ రైస్ ఐటెంలో తిందాం అనుకుంటే కనుక ఆలు వేసుకుందాం. రెండింటికి కావాలనుకుంటే సెలెక్ట్ చేసుకుని వేసుకుందాం. రైట్, రెండింటికి పనికి వస్తుంది మనం చేసే కూర. రెండు సమానంగా తీసుకున్నాము. పన్నీర్ని ఈ సైజు ముక్కలుగా పెద్దగా తరుగుకొని పక్కన పెట్టుకుందాం. ఆలుగడ్డని ఉడికిచ్చాము. ఉడికి ఉడికిచ్చి వాటిని కూడా పెద్ద ముక్కలుగా తరిగి పక్కన పెట్టాం. వీటికి కావాల్సిన మిగతా పదార్థాలు ఏంటిదంటే నూనె. నూనె కొద్దిగా పడుతుంది, ఎందుకంటే ఇవి డీప్ ఫ్రై చేస్తాము. తర్వాత ఉల్లిపాయలు కూడా ఫ్రై చేస్తాం కదా. ఫ్రై చేసినప్పుడు దాన్ని గ్రైండ్ చేస్తాం మనం. సరే, మీకు ప్రాసెస్ అది చూపెడతాను. ఒక నాలుగు చెంచాల నూనె, ఐదారు చెంచాల నెయ్యి, పది చెంచాలు అటు ఇటుగా నూనె నెయ్యి కలిపి పది చెంచాలు నెయ్యి అవసరం లేదనుకుంటే కనుక నూనెనే వాడదాం. ఉల్లిపాయలు నాలుగు ఉల్లిపాయలు ఈ సైజుకి తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాం. వీటిని ఎర్రగా వేయించుకుందాం. ఈ ఉల్లిపాయ మసాలాలోకి మనకు కావాల్సింది పెరుగు, కాశ్మీరీ మిర్చి పౌడర్, ధనియాల పౌడర్, పసుపు, ఉప్పు, జీడిపప్పు. జీడిపప్పు పదిహేను పలుకులు తీసుకున్నాము. ఓ రెండు చెంచాల ధనియాల పౌడరు, పసుపు ఒక టేబుల్ స్పూన్, రెండు టేబుల్ స్పూన్ల కారం, కాశ్మీరీ మిర్చి పౌడరు, ఉప్పు రుచికి తగ్గ ఉప్పు. రైట్, ఇది ఒక పార్ట్. దీనికి మనం మసాలాకి చేసుకుంటాం. దీనిపైన గరం మసాలా వేస్తాము. గరం మసాలా మనం ఇంట్లో చేసుకుందాము. ఒక పది ఇలాచి తీసుకొని పువ్వు, లవంగాలు, కొద్దిగా సాజీరా వేసి గ్రైండ్ చేసుకుంటే పౌడర్ తయారవుతుంది. ఈ పౌడర్ని వాడదాం. నేను తయారు చేసి పెట్టుకున్నాను, ఇది చూపెట్టడం కోసం తీసుకొచ్చాను. సాజీరా ఇక్కడ లేదు, సాజీరా వేసుకుందాం. కొద్దిగా వేసి మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు సాజీరా వేస్తే ఇది పూర్తవుతుంది గరం మసాలా. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ లోపల మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టండి. నేను వీటిని ఎర్రగా నాలుగు పక్కల వేయించేసి రెడీగా పెడతాను. నెయ్యి నూనె వేసాము. మంచిగా కాగిన తర్వాత సన్నటి సెగ మీద paneer వేసాం. నాలుగు పక్కల మంచిగా ఎర్రగా కాలేటట్టు వేయించుకుందాం. టైం పడుతుంది, తొందర లేదు, హాయిగా చేసుకోవచ్చు. మెల్లిగా చేద్దాము. నాలుగు పక్కల ఎర్రగా కాలేటట్టు అయిన తర్వాత పక్కన తీసి పెట్టుకుని ఆలుగడ్డల్ని అదేవిధంగా ఎర్రగా వేయించి పక్కన పెట్టుకుందాం. రైట్, ఇది వేగిన తర్వాత మళ్ళీ మీకు మిగతా విషయాలు అవి చూద్దాం. మనకి పన్నీరు చక్కగా కాలిపోయింది, అంటే వేగింది ఎర్రగా. ఈ రంగు వచ్చేంత మటుకు మనం వేయించుకుందాం. వేయించి దీన్ని పక్కన తీసి పెట్టేసి ఇప్పుడు ఆలుగడ్డల్ని వేయిద్దాం. ఎర్రగా ఇది అది కూడా ఇదే రంగు వచ్చేంత మటుకు వేయించి పక్కన పెట్టుకుందాం. మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత మటుకు మనం వేయించుకోవాలి. కలర్ బాగా వస్తే రుచి బాగుంటుంది. ఇది వేయించుకునే చేసుకునేటువంటి ఐటెం. దీనికి ఒక చెంచా నూనె నెయ్యి ఎక్కువ పడుతుంది. ఓపికగా చేసుకోవాలి. వే వేగడానికి టైం పడుతుంది. మనకి ఏంటిదంటే కొద్దిగా ఓపికతో చేసుకోవాలి. ఇది ఒక పది జనరల్గా పనీర్ ఐటెంలో నాలుగైదు నిమిషాలు పడితే పది పదిహేను నిమిషాలు పడుతుంది. రైట్, ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఓపికగా చేసుకుందాము. రుచి మటుకు చాలా బాగుంటుంది, అదురుతుంది, కలర్ కూడా చాలా బాగా వస్తుంది. రైట్, ఇది మన నెక్స్ట్ స్టెప్ ఏంటిది అనేది చూద్దాము. మనం ఆలుగడ్డని ఉడికించి ఉంచుకున్నాం కదా, ఈ మాత్రం మనకి సరిపోతుంది. ఇది వేగడం కొద్దిగా లేయర్ పైన కొద్దిగా కలర్ మారితే ఈ ఈ ఈ మాత్రం సరిపోతుంది. దీన్ని తీసి పక్కన పెట్టుకుందాము. పక్కన పెట్టి దీంట్లో జీడిపప్పు వేయించిన తర్వాత ఉల్లిపాయలు వేద్దాం. రైట్, నేను ఇప్పుడు ఇది పక్కన తీసి పెట్టేస్తాను. పెట్టిన తర్వాత తర్వాత ఇంకోటి ఏంటిదంటే పన్నీరు చాలా డెలికేట్గా ఉంటుంది, తిప్పేటప్పుడు చాలా జా నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను. పన్నీర్ అప్పుడు వేయించేటప్పుడు కొద్దిగా పెద్ద ముక్కలు కదా అవి, విరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి మెల్లిగా తిప్పుకోవాలి. అన్ని వైపులా మంచిగా కాలేటట్టుగా చూసుకొని పన్నీర్ని తిప్పండి, అది రుచి బాగుంటుంది. అయితే ఏమైందంటే మా ఫ్రెండ్ ఒకతను టమాటా రేట్లు దొరుకుతున్నాయి గురు, టమాటా లేకుండా గ్రేవీ కర్రీ చెప్పు పన్నీర్ తోటి అంటే ఇది చేశానండి. చూడండి ఎలా ఉందో, ట్రై చేయండి. నేను ఇది నెక్స్ట్ స్టెప్లో వస్తాను, మీరు బాగుంటే కనుక కామెంట్ చేయండి ఎలా ఉందో. సో జీడిపప్పు పలుకులు వేసుకున్నాం, వేయించేసాం కదా, దీన్ని పక్కన పెట్టుకుని దీంట్లో ఉల్లిపాయలు వేయించేద్దాం. ఇది మనకి ఉల్లిపాయలు వేసాము, జీడిపప్పు వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసాము. ఉల్లిపాయలు ఎర్రగా వేగాలి, మాడద్దు. ఎంత వేగితే అంత రుచి వస్తుంది. రైట్, ఇప్పుడు బాగా వేగాయి కదా ఇవి, మనకు కావాల్సిన కొద్దిగా వేగితే బాగానే ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దాము, దీంట్లో ధనియాల పొడి చెప్పేది రెండు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కాశ్మీరీ మిర్చి పౌడరు, కొద్దిగా పసుపు, కొద్దిగా పసుపు, రుచికి తగ్గ ఉప్పు వేసేసి వీటిని పక్కన పెట్టి గ్రైండ్ చేద్దాం. చల్లారిన తర్వాత గ్రైండ్ చేద్దాం. ఒక నిమిషం పచ్చివాసన పోయిన తర్వాత వేయించుకుందాము. వేయించి దీన్ని గ్రైండ్ చేద్దాం. ఉల్లిపాయలు వేగాయి, పసుపు, కారము, ధనియాల పొడి పచ్చివాసన వదిలాయి. ఇప్పుడు ఏం చేద్దాము, దీన్ని చల్లార్చి గ్రైండ్ చేద్దాము. గ్రైండ్ చేసిన తర్వాత మీరు ఇంకో గిన్నెలో కొద్దిగా నీళ్ళని వెచ్చబెట్టుకోండి. మనకి గ్రేవీ చేయడం టైంలో దాంట్లో వేడి నీళ్ళు పోసి గ్రేవీ అనేది మనం చూసుకుందాము. వేడి నీళ్ళు పోస్తే మనకి ప్రాసెస్ అది ఫాస్ట్గా అవుతుంది, రుచి డిస్టర్బ్ కాదండి. రైట్, ఇప్పుడు ఏం చేద్దాం, దీన్ని మనం పొయ్యి ఆర్పేసి దీన్ని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్కి వస్తాను. ఇప్పుడు ఏం చేస్తాం, మూకుడులో మనం గ్రేవీని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ గ్రేవీని వేసి వేడి నీళ్ళు మరగబెట్టుకోమని చెప్పే కదా, ఆ నీళ్ళని వేద్దాము.
కనీసం అయిపోయింది. వేసి దీన్ని ఒకసారి కలుపుకొని పెరిగేద్దాం. ఇది మరుగుతుంది, ఒక రెండు నిమిషాలు దీన్ని వదిలిపెడదాం. పెరిగేసేసి దీన్ని వదిలిపెడదాం. ఏమైంది ఇప్పుడు మనకి ఉడుకుతుంది కదా, కొద్దిగా పెరుగు వేసేసుకుందాం. పెరుగు తీయ పెరుగు కంటే పుల్ల పెరుగు బాగుంటుంది. కొద్దిగా పులుపుదనం కావాలంటే కనుక పెరుగు వేసిన తర్వాత రెండు చెం రెండు చెంచాలు నిమ్మరసం కలపండి. రైట్, కలర్ సూపర్ ఉంటుంది. ఇది ఇది బ్రహ్మాండమైన కలర్ వచ్చింది. రైట్, ఒక రెండు నిమిషాలు ఇది మొత్తం అంతా ఉడికిన తర్వాత ఉప్పు ఒకసారి సరి చూసుకుందాం. చూసుకొని నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాం. గ్రేవీ మనకి ఉడికింది, దగ్గర పడుతుంది. ఇప్పుడు ఏం చేద్దాము, వేయించి పెట్టుకున్నాం కదా paneer ముక్కలు, పెద్దగా తరిగి వాటిని ఎర్రగా రెండు వైపులా వేయించి పెట్టుకున్నటువంటి paneer ముక్కలు వేసాము. ఆలుగడ్డ కూడా వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా వేద్దాము. ఆఖరిలో గరం మసాలా పైన చేసి ఒకసారి కలిపేసి దింపేసుకుందాం. రైట్, జాగ్రత్తగా దీన్ని హ్యాండిల్ చేయండి, ముక్క విరగకుండా చూసుకోండి. గ్రేవీ చిక్కబడాలి, కొద్దిగా రెండు నిమిషాలు పొయ్యి మీద పెడితే చిక్కబడిపోతుంది. చిక్కబడే ముందర మనం గరం మసాలా వేద్దాం. మనకి ఏమైంది, ఆలుగడ్డ paneer వేసి రెండు నిమిషాలు ఉడికింది కదా. ఇప్పుడు పైనుంచి గరం మసాలా పౌడర్ వేసుకుందాం. వేసేసి ఈ చివర నుంచి కలుపుకుందాం. ముక్క నలగదు, ఆలు ముక్క కానీ అది నలగకుండా జాగ్రత్తగా మీరు కలుపుకోండి. కలిపి ఇంకొక రెండు నిమిషాలు ఒక్క నిమిషం ఉంచేసి దింపేసుకుందాం. మనకి తయారైనటువంటి పనీర్ ఆలూ కుర్మా. మనం టమాటాలు వాడలేదు, టమాటాలు లేకుండా చేసినటువంటి గ్రేవీ కర్రీ ట్రై చేయండి, రుచి అద్భుతంగా ఉంటుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. Thanks.